ఇప్పుడు మీరు కాంగ్రెస్ పార్టీలో చేరడానికి కారణాలు ఏంటి అన్న?
కాంగ్రెస్ పార్టీలో చేరడానికి అంటే most secular country in the India number 1. Number 2 ఏంటంటే ప్రవీణ్ కుమార్ గారు వెళ్ళి టిఆర్ఎస్ తో పొత్తు పెట్టుకోవడం. ఏ నోటితోటైతే మీరు తప్పులు చేస్తున్నారు టిఎస్పిఎస్ మీద మీకు
అంటే ఇప్పుడు మీ దగ్గర విచారణ స్వీకరించకుండానే, అంటే మిమ్మల్ని అడగకుండానే నియోజకవర్గంలో
అస్సలు అస్సలు అసలు అంటే ప్రవీణ్ కుమార్ సారు చాలా మంచి చేసిండు, దళితులకు కాదనడానికి లేదు. కానీ రాజకీయాలు చేస్తుట్లో ఆయన ఫెయిల్ అయిందని నేను అనుకుంటున్నాను.
అంటే మీ దగ్గర ఎలాంటి విచారణ చేయకుండా, అంటే మీ అభిప్రాయాన్ని సేకరించకుండా సొంత నిర్ణయం తీసుకున్నాడు ఎట్లా?
ఏది లేదు. నేనేమంటున్నా, పొత్తు, అవును సొంత నిర్ణయం తీసుకున్నా. పొత్తును నేను వ్యతిరేకించట్లేదు. పొత్తు అనేది రాజకీయ పార్టీలలో శాశ్వత శత్రువులు ఉండరు, శాశ్వత మిత్రులు ఉండరు.
అంటే మీరు ఇప్పుడు
నేను దాన్ని చేయడం వలన ప్రాబ్లం ఏమైతుందని యాజ్ ఏ ఒక స్టేట్ ప్రెసిడెంట్ గా ఎమ్మెల్యే క్యాడర్ వ్యక్తులను అందరినీ పిలుచుకొని ఒక మీటింగ్ పెట్టుకొని ఇది ఎంతవరకు కరెక్ట్, మనం చేయడం వలన మనకు లాస్ అవుతామా, మనకు ప్లస్ ఉంటుందా మైనస్ ఉంటుందా అని ఆలోచన చేయకుండా చేయడం అనేది నేను వ్యతిరేకిస్తున్నా.
అంటే పొత్తుకు ముందు ఎమ్మెల్యే అభ్యర్థులతో ఇప్పుడు 108, ఇప్పుడు 100కు పైన,
చర్చించాలి. మీరు మిమ్మల్ని నమ్ముకున్న క్యాడరు ఎలాంటి అభిప్రాయంతో ఉన్నారు అని తెలుసుకోవడం మంచిది రాజకీయాల్లో.
అంటే గతంలో bsp పార్టీ బలంగా కొట్లాడింది, బీఆర్ఎస్ పార్టీ పైన అవినీతి పైన అక్రమాల పైన బలంగా కొట్లాడి ఇప్పుడు బీఆర్ఎస్ తోనే పొత్తు పెట్టుకుంటే మరి నిజంగా కింది స్థాయి క్యాడర్ ఒప్పుకోదు కావచ్చు అనే ఉద్దేశం కొద్దే మరి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ ఆ నిర్ణయం తీసుకుని ఉండొచ్చు కదా.
అవును, అప్పుడు అంటే ఇప్పుడు నేనేమంటున్నా, ఇప్పుడు మేమే కదా నువ్వు లంగలం అన్నది, దొంగలం అన్నది, నిన్ను జైలుకు పట్టిస్తామన్నది, మళ్ళా నువ్వు వాళ్ళతో పొత్తుకెందుకు పోతావు అని నేను అడుగుతున్నా.
అంటే ఇప్పుడు నక్క విజయ్ కుమార్ కాంగ్రెస్ పార్టీలో చేరడానికి ముఖ్య కారణం అదే.
ముఖ్య కారణం డెఫినెట్ గా అంటే మళ్ళీ ఆ పొత్తు అనే, అంటే పొత్తు అనే కాకుండా ఒకటి పొత్తు పెట్టుకున్నావు ఓకే, నీకు పొత్తులు అంటే టిఆర్ఎస్ అన్ని పార్టీలతో పెట్టుకున్నది, కాంగ్రెస్ పెట్టుకుంటది, అన్ని పార్టీలు పెట్టుకుంటే పొత్తులు. కానీ మేము మిమ్మల్ని నమ్ముకొని భూములు అమ్ముకొని మా వ్యవస్థనంతా అస్తవ్యస్తం చేసుకొని మా సార్ వచ్చిండు ఏదో జరుగుద్ది అని అనుకున్నప్పుడు ఇది చేయడం వల్ల మనకు మంచి జరుగుద్దా, ప్రజలు మనల్ని స్వీకరిస్తారా అవమానిస్తారా అనే ఒక కనీసం ఒక మాట అయినా చెప్పకుండా చేయడం నన్ను కలిసివేసింది.
అంటే ఇప్పుడు గతంలో కూడా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ పైన కొన్ని ఆరోపణలు వచ్చినాయి. ఇప్పుడు తాజాగా జరుగుతున్న నిర్ణయాలు అంటే ఇప్పుడు bsp పార్టీకి రాజీనామా చేసి బీఆర్ఎస్ పార్టీలో చేరడాన్ని మీరు ఏ విధంగా చూస్తున్నారు? నిజంగా గతంలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ మీద నిజంగా కేసీఆర్ ఆర్ఎస్ ప్రవీణ్ ను పంపించిండు, కాంగ్రెస్ కు సంబంధించిన దళిత సామాజిక వర్గానికి సంబంధించిన ఓట్లు చీలడం కోసమే, కాంగ్రెస్ పార్టీకి ఓట్ బ్యాంక్ చీల్చడం కోసమే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ ను కేసీఆర్ దించిండని కొన్ని ఆరోపణలు కూడా వచ్చినాయి. ఈ తాజా పరిణామాలను బట్టి చూస్తే మీకేం అర్థమైంది?
ఇప్పుడు నన్ను అంటే నా సొంత బంధువులతో కూడా నేను విభేదించి ప్రవీణ్ కుమార్ సార్ అనే వ్యక్తి అట్లాంటి వాడు కాదు, మన కోసం తన త్యాగం చేసిండని విభేదించి మా రిలేషన్స్ నే పక్కకు పెట్టినా.
అంటే మీ గతంలో కూడా ఎవరైనా చెప్పిరా?
ఈ రోజు అదే నిజమైంది కాబట్టి ఇప్పుడు నేను అవుననాలా కాదనాలా నాకే అర్థం కావట్లేదు. మళ్ళీ ఏ వ్యక్తులతో నేను సంవత్సరాల తరబడి మాట్లాడకుండా మా బ్లడ్ రిలేషన్ ను దూరం పెట్టినో వాళ్ళు ఈ రోజు ఫోన్ చేసి ఆ రోజు నేను ఈ మాట అంటే నువ్వు నన్ను చీకొట్టినవు, దూరం పెట్టినవు బిడ్డ, ఇప్పుడు నీకు అర్థమైందా అని ఫోన్ కట్ చేసిండు.
అంటే గతంలో ఉన్న మీకు చెప్పిరా bsp బీఆర్ఎస్ ఒకటే, RSP బీఆర్ఎస్ ఒకటే అని చెప్పిరా?
ఒకటి అని మా సొంత బ్లడ్ రిలేషన్స్ చెప్పిండ్రు, విద్యావంతులు చెప్పిండ్రు, నన్ను కూర్చుండబెట్టుకొని చెప్పిర్రు. నేను 3 ఎకరాల భూమి అమ్మేటప్పుడు కూడా వద్దు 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 అని ఎంతమంది చెప్పినా నేను వినలే.
అంటే ఇప్పుడు మీరు ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి ఆస్తులు కూడా అమ్ముకున్నారా?
సార్నంతా నమ్మిన అమ్ముకున్నా కదా, 3 ఎకరాల భూమిని నేను అమ్ముకున్న. లక్ష్మీపురం మా ఊరు, మీరు వచ్చి తెలుసుకోవచ్చు.
అంటే ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ నిజంగా నియోజకవర్గాలలో నిలబడే అభ్యర్థుల దగ్గర కూడా కొన్ని డబ్బులు వసూలు చేసింది అన్నది ఆరోపణలు వస్తున్నాయి. మరి నిజంగా ఏమైనా అమౌంట్ అనేది మీరు అప్పచెప్పారా ఎట్లా?
రాజకీయ పార్టీలలో వాళ్ళు ఇవ్వడము, మనం కలిసిమెలిసి ఉండడం అదంతా కామనే కదా. మనం పార్టీ ఫండ్ రూపంలో ఇస్తాము, వాళ్ళు మనకు సహాయం చేస్తారు, ఇదంతా కామనే. దాన్ని పెద్ద భూతద్దంలో పెట్టి చూడవలసిన అవసరం లేదు. కానీ
అంటే ఫ్యూచర్ లో కూడా నిజంగా బహుజనవాదం, ఇప్పుడు అంబేద్కరిస్టు అని బహుజనవాదం అని పదాలు ఎత్తుకోకుండా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ చేసిండా ఎట్లా?
అది ముమ్మాటికి అంటే 100 సంవత్సరాలు వెనుకకెళ్ళినాం మనం. 200% 100 సంవత్సరాలు మళ్ళీ వెనుకకెళ్ళినాం. ఎంత మంచి విద్యావంతుడు, ఎంత మంచి బలమైన వ్యక్తి వచ్చినా నమ్మే పరిస్థితి మాత్రం 100 సంవత్సరాల దాకా లేదు. ఈ గాలి, ఈ రోజు పీల్చిన గాలి, ఈ రోజు ఎవరైతే ఈ నేల మీద ఉండి పీలుస్తున్నారో వాళ్ళందరూ అంత ముందే అంతవరకు మళ్ళీ బహుజనవాదం బహుజనుల నుంచి వస్తే స్వీకరించే పరిస్థితిలో లేరు, నాయకత్వాన్నే విశ్వసించే పరిస్థితి లేదు.
ఇప్పుడు ఏ పార్టీ అయితే దళితులను మోసం చేస్తుందో, బీఆర్ఎస్ పార్టీ దళితులను మోసం చేస్తుంది, కేవలం ఓటు బ్యాంకింగ్ నే వాడుకుంటుంది అని దళితుల గురించి, దళితుల హక్కుల గురించి కొట్లాడిన RSP ఇప్పుడు బహుజనవాదాన్ని నిజంగా బీఆర్ఎస్ తాకట్టు పెట్టడాన్ని నిజంగా దళితుల్ని దళితుడే మోసం చేసుకుంటుండా లేకపోతే నిజంగా ఇతర నాయకులు మోసం చేస్తురా అన్న చెప్పండి మీరు.
అయితే మా బర్న్ అండ్ బాటాప్ ఎట్లుంటదంటే బ్రదర్, మీరు వేరేలా అనుకోకుంటే ఈ ఉద్యమకారులు అనేది షార్ట్ కట్ ఎంచుకోవద్దు. ఇప్పుడు ఏం జరిగింది ఇక్కడ అంటే డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు రాకతోటి బహుజనవాదానికి బలం వచ్చింది. దాంట్లో ఏ మాత్రము డౌట్ లేదు. చాలా మందికి ఈ రోజు కాకుంటే రేపు, రేపు కాకుంటే ఎల్లుండి అనే పరిస్థితులలో జనాలు ఉన్నారు. కానీ ఓపిక లేని నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఇప్పుడు ఎవరిని నమ్మే పరిస్థితి లేదు.
అంటే నేను ఒకటే అడుగుతున్నా, సూటిగా అడుగుతున్నా బ్రదర్, ఇప్పుడు దళిత సామాజిక వర్గంలో చాలా మంది చదువుకున్న మేధావులు, యూత్ గాని, మంచి మంచి ఉద్యోగాలు చేస్తున్న యువకులు గాని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ను మా సామాజిక వర్గం నుంచి ఒక బలమైన నాయకుడు తయారవుతుందని బలంగా నమ్మిరు.
చెప్పండి.
అవునా కాదా?
100% నమ్మినాం. నేను కూడా అందులో ఒక్కనే కదా.
100% బలంగా నమ్మిరు. కానీ ఇదే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ మరి బీఆర్ఎస్ తో పొత్తు కూడితే నిజంగా దళిత సామాజిక వర్గానికి ద్రోహం చేసినట్ట కాదా?
ఆ పొత్తు వేరండి. ఇప్పుడు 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 చేరడం మాత్రం అది తప్పకుండా ద్రోహం.
నేను ఏమంటున్నా అంటే డైరెక్ట్ చేరడంలో బీఆర్ఎస్ పార్టీ కండువ వేసుకోవడంలో
200% మనం ఒక్కటి స్తబ్దతతో ఉన్న మనకు ప్రాబ్లం లేదు. మనము ఇంకొకరితో పొత్తు పోవడం కంటే, అంటే పొత్తు పోయినా పొత్తు ఓకే, విలీనం కాదు అన్నాడు.
పొత్తు వేయింది వేరు కదా.
నేనేమి విలీనం చేస్తలేను పార్టీని, నేను పొత్తు పెట్టుకున్నా, పొత్తు తప్పు లేదు. ఆయా పార్టీలు ఆయా సందర్భాలకు అనుగుణంగా నిర్ణయాలు తీసుకుంటారు, నో డౌట్, దాంట్లో ఏం ప్రాబ్లం లేదు. కానీ పూర్తిగా పార్టీకి రిజైన్ చేసి ఎవరో ఏదో అన్నారని మళ్ళీ చేయడం అనేది, ఇంతమంది నిన్ను నమ్మి ఆస్తులు అమ్ముకొని బజారున పడి పిల్లల భవిష్యత్తును తాకట్టు పెట్టిన తర్వాత ఇంకేముంది?
అంటే చివరిగా మీరు మాట్లాడిరా ఎప్పుడన్నా మరి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్?
నేను మాట్లాడాను సార్తో
అంటే
మాట్లాడాను, చెప్పాను కూడా నేను వెళ్ళిపోతాను, ఇది పరిస్థితి అంటే నేను తర్వాత ఫోన్ చేస్తాను, ఫోన్ కట్ చేశారు.
అంటే మీతో పాటు bsp పార్టీ నుంచి బయటకు వచ్చిన వాళ్ళు ఉన్నారు ఇంకా చాలా మంది ఎవరైనా?
చాలా మంది ఉన్నారు, అందరూ విభేదించారు. నేను ఎవరిని మీరు రండి మీరు రండి అనలేదు, కానీ అందరూ అంటే 90% మీరు చెప్పొచ్చు.
బీఆర్ఎస్ పార్టీతో
అంటే కొందరు ఎట్లా అంటే ఏమో పొత్తు ఓకే కదా, నేను కూడా పొత్తు ఓకే అంటున్నాను కదా, పొత్తుతో పెద్ద ఇదే లేదు. కానీ నేను ఇప్పుడు ఎవరి కోసం చేయాలి అనేది నాకు కొంచెం సందిగ్ధంలో పడ్డా. నాకు ముందే పిలిచి ఉంటే నేను మళ్ళీ కొప్పులీశ్వర్ కోసం తిరగడం అంటే అది కుదిరే పని కాదు సార్, నా క్యాడర్ దాన్ని ఒప్పుకోదు అని నా వాదాన్ని నేను వినిపించేవాన్నేమో అని ఒక పక్క బాధ అనిపించింది. చాలా డబ్బులు ఖర్చు పెట్టుకున్నా కాబట్టి కనీసం నాకు ఒక ఇంటిమేషన్ ఇస్తే బాగుండు అని అనిపించింది నా మనసు.
అంటే ఇప్పుడు మీరు గతంలో కూడా bsp పార్టీ ఇప్పుడు ప్రతి నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా తిరిగింది. ఇప్పుడు పొత్తు అనగానే ఇప్పుడు తాజాగా రాజీనామా చేసింది అనుకో, కానీ పొత్తు అనగానే అదే పార్టీకి ఓట్లేమని ఎట్లా తిరుగుతారని క్యాడర్ అడగలే, కింది స్థాయి క్యాడర్ మిమ్మల్ని ఎప్పుడు అడగలే.
అది అది ఇప్పుడు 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 అదే ప్రశ్న ఏంటంటే, కాంగ్రెస్ తో అయినా okay, secular country secular party అని చెప్పుకోవడానికి ఒక రీజన్ ఉంది కదా మనకు. ఆయన ప్రెస్ మీట్ పెట్టి constitution, what's wrong with that, we will draft another constitution అన్న వ్యక్తితోటి మీరు పొత్తు పెట్టుకోవడం అనేది నేను అసలు అది దాన్ని జీర్ణించుకోలేకపోయినా. నన్ను ఒక మాట అడుగుంటే సార్ మరి మన క్యాడర్ ఇట్లా అనుకుంటారు, బీజేపీ చెప్పేస్తుంది ఎస్ మేము వచ్చిందే రాజకీయాల్లోకి, మేము స్ట్రాంగ్ అవ్వడానికి కారణం రాజ్యాంగాన్ని మేము చేంజ్ చేయాలనుకుంటున్నామని బాహాటంగా చెప్తున్నారు.
సరే, ఓకే బ్రదర్.
అట్లనే కేసీఆర్ కూడా చెప్పిండు.
ఇప్పుడు నేనేమంటున్నా అంటే బీజేపీ పార్టీకి bsp పార్టీకి పొత్తు కలవది, అది నిజంగా ఫైట్ చేసేది కూడా అక్కడ కేంద్రంలో బీజేపీ పార్టీ మీద ఫైట్ చేస్తున్నామని చెప్తున్నాను కదా. కానీ కాంగ్రెస్ పార్టీ కూడా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ కు నిజంగా కొన్ని కీలకమైన పదవులు ఇస్తామని చెప్పిందట.
అవును
దాన్ని ఎందుకు తీసుకుపోవడానికి కారణాలు ఏంటి?
అవును అవును, ఆ ఇన్ఫర్మేషన్ నాకు వచ్చింది. నేను కూడా పర్సనల్లీ మళ్ళీ చెప్తున్నా, నేను పర్సనల్లీ సార్ మనము పొత్తు పెట్టుకుంటేనే బాగుంటది, అది కాంగ్రెస్ తో అయితేనే బాగుంటది అని పర్సనల్ గా నేను ఫోన్ చేసి చెప్పడం జరిగింది. ఆ టైంలో మరి నీ సీట్ అడుగుతారు అని కూడా నన్ను అడిగిండు సారు. అయినా సరే సార్ నేను ఎమ్మెల్యేగా గెలవాలని కాదు, కానీ మనము మన వాదాన్ని వినిపించడానికి అన్ని మతాల వారు అన్ని కులాల వారు ఈ గుర్తు మన గుర్తే అని చెప్పగలిగినప్పుడు బహుజనవాదం ఇంకా ముందుకెళ్తే సార్ అని చెప్పిన. నా మాట వినలేదు. ఆయనకు కీలకమైన పదవులు ఇస్తామని మొన్న రేవంత్ రెడ్డి గారు అన్నట్టుగా నాకు కూడా వచ్చింది ఇన్ఫర్మేషన్.
అంటే ఒకటి టిఎస్పిఎస్సి చైర్మన్ ఆఫర్ చేసినట్టు, లేకపోతే ఒకటి విద్యాశాఖ మంత్రి కూడా ఆఫర్ చేసినట్టు.
చైర్మన్ ఇస్తా అన్న ఆఫర్ చేసినప్పుడు కూడా ఆయన తృణీకరించడం, ఇప్పుడు ఎంపీ సీటు కోసం టిఆర్ఎస్ తో పొత్తుకు వెళ్లడం లేదా పార్టీనే వదిలేయడం, మరి అది ఏ రకంగా దాన్ని మనం చూడాలి.
అంటే ఇంటర్నల్ గా ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీని కానీ కల్వకుంట్ల ఫ్యామిలీకి సంబంధించిన విషయాలు కానీ వీళ్ళని కాపాడుకునే పనిలో ఇప్పుడు వీళ్ళకు ఒక రక్షణ కవచంలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ ఏర్పడబోతున్నా ముందు ముందు.
ఇప్పుడు నేను ఒకటే అడుగుతా మిమ్మల్ని, ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, మన స్టేట్ ను పాలిస్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వం.
అవును,
కాంగ్రెస్ ప్రభుత్వం they are inviting us to give something అని మీ కెపాసిటీకి దగ్గర స్థానం ఇస్తా అన్నప్పుడు వెళ్లకుండా ఏదో ముష్టి ఎంపీ కోసము ఒక ఐపీఎస్ ఆఫీసర్ పోతాడంటే మనం దాన్ని ఎట్లా తీసుకోవాలి?
అంటే ప్రజలకు కూడా ఒక డౌట్ వస్తే, ఇప్పుడు ప్రజలకు కూడా ఒక చదువుకున్న మీద
విద్యాశాఖ మంత్రి కంటే గొప్పది కాదు, టిఎస్పిఎస్సి బోర్డు చైర్మన్ కంటే గొప్పది కాదు. ఇప్పుడు పూర్తిగా మునిగిపోయే పడవ, మీరు ఎవరినైనా అంటే చిన్న పిల్లోని పిలుచుకొని టిఆర్ఎస్ పరిస్థితి ఏంది అంటే అది మునిగిపోయే పడవ, ఆ పడవలో నేనెక్కుతా అంటే అది చిన్న పిల్లోడిని అడిగినా చెప్తారు సార్. ఇప్పుడు మరి ఐపీఎస్ ఆఫీసరు అడిషనల్ డీజీపీగా ఎంతో మందికి ఉజ్వల భవిష్యత్తునిచ్చిన ఆయనకు తెలియకుండా ఉంటదంటే నేను మాత్రం దీన్ని ఒప్పుకోవట్లేదు.
ఇప్పుడు ఈ బహుజనవాదం అనే నౌకల చాలా మటుకు చాలా దూరం ప్రయాణించారు, ఆసియా కొంచెం దూరం ప్రయాణించారు. ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ మధ్యలోకి వెళ్ళి దిగిపోయింది. మరి ఈ బహుజనవాదం అని నమ్ముకున్న, ఈ వాదాన్ని నమ్ముకున్న యువకులు చాలా మంది ఉన్నారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంది ఇప్పుడు తెలంగాణలో?
అగోచరంగా ఉంటది. ఎందుకు అనంటే నేను చెయ్యలేకనే కదా, నేను అసమర్థుననే కదా. ఇప్పుడు మీకు ఒక్క మాట చెప్తానండి నేను. మన తల్లిదండ్రులు మనల్ని ఎందుకు చదివిపించాలని ఉన్నా లేకున్నా అప్పు సప్పు చేసి మనల్ని ఎందుకు చదివిపిస్తారంటే, నేను ఈ సమాజంలో ఓడిపోయాను బిడ్డ, నువ్వు అలాంటి పరిస్థితికి దిగజారద్దని వాళ్ళు అప్పు సప్పు చేసి వాళ్ళ రెక్కలు ముక్కలు చేసుకుని మనల్ని చదివిపించి మనల్ని యోగ్యులను చేస్తారు. ఈ రోజు అలాంటి పరిస్థితి, అలాంటి ఒక ఉన్నతమైన వ్యక్తిగా తయారైన తర్వాత నువ్వు నడి నడి రోడ్డు మీద మమ్మల్ని విడిచిపెడితే ఇంకా దిక్కెవరు, మొక్కెవరు?
ఫైనల్ గా అన్న, అంటే మీ రాజకీయ భవిష్యత్తు ఎలా ఉండబోతుంది? అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఏదైనా కీలకమైన
రాజకీయ భవిష్యత్ అంటే the time will decide, the right time will come.
అంటే కాంగ్రెస్ పార్టీలో ఏదైనా కీలకమైన పోస్టులు ఇస్తా అన్నారా, లేకపోతే కాంగ్రెస్ పార్టీలో ఇంకా ముందు ముందు ఫ్యూచర్ లో ఏమన్నా?
అన్నారు అంటే మన పనికి తగ్గ ఫలితం అయితే ఉంటది అని మనకు ఒక మాట వచ్చింది. కాబట్టి మనం జాయిన్ చేయడం అంటే నేనేమంటున్నా అంటే, నేను కాంగ్రెస్ లో జాయిన్ అవడం వల్ల ప్రౌడ్ గా ఫీల్ అవుతున్నా. Because the one and only party never regret the constitution. So మేము రాజ్యాంగమే మా ప్రధాన ఎజెండాగా మేము పనిచేస్తాం కాబట్టి రాజ్యాంగం గురించి ఒక మాట అయినా మాట్లాడని పార్టీలో జాయిన్ అవడం వల్ల నాకు ప్రాబ్లం ఏం అనిపించట్లేదు. I was feel happy.
Okay okay, thank you అన్న.
Okay, thank you.